హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు అక్కలు. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ భీమేశ్వర ఆలయం లోపల మనకు కనిపించే పరిస్థితి. అంటే ఈ రోజు నుండి మన vemulawada రాజన్న పూజలు కానీ దర్శనాలు కానీ అందుకోబోతున్న శ్రీ భీమేశ్వర ఆలయం ఇది. నేనైతే నిన్ననే ఒక వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేంటంటే మరికొద్ది రోజుల్లో శ్రీ భీమేశ్వర ఆలయంలో పూజలు అందుకోబోతున్న మన రాజన్న అని. ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన ఒక గంట తర్వాత నాకైతే ఒక మెసేజ్ రావడం జరిగింది. అదేంటంటే మీ అందరికీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. తేదీ 12/10/2025 నుండి మన రాజన్న ఆలయంలో జరగాల్సిన పూజలు మొక్కులు అనగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము ఆలయ విస్తరణ మరియు అభివృద్ధి పనులు చేపట్టుతున్నందున భక్తుల యొక్క సౌకర్యార్థం మేరకు భక్తుల మొక్కుబడులు మరియు ఆర్జిత సేవలు తీర్చుకునుటకు అనగా కోడె మొక్కుబడి, అభిషేకము, అన్నపూజ, కుంకుమ పూజ, నిత్య కళ్యాణము, చండీ హోమము మొదలగు మొక్కుబడులు తీర్చుకొనుటకు తేదీ 11/10/2025 శనివారం నుండి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేసి దర్శనములకు కూడా ప్రారంభమైనాయి అని చెప్పేసి ఒక మెసేజ్ రావడం జరిగింది. అంటే మన ఉద్దేశంలో ఏంటంటే తేదీ 12/10/2025 ఆదివారం నుండి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరగాల్సిన పూజలన్నీ కూడా దర్శనములన్నీ కూడా శ్రీ భీమేశ్వర ఆలయం నందు జరుగుతున్నవి అని చెప్పేసి ఒక ప్రెస్ నోటు రావడం జరిగింది. అదేవిధంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో నిత్య ఏకాంత సేవలు అంటే స్వామివారికి జరగాల్సిన నిత్య ఏకాంత సేవలు మాత్రమే యథావిధిగా జరపబడునని చెప్పేసి మన రాజరాజేశ్వర ఆలయం వారు అయితే ఒక ప్రెస్ నోట్ అనేది విడుదల చేయడం జరిగింది. అది దాదాపు ఇప్పటి వరకు అయితే చాలా మందికి తెలుసు. ఆల్రెడీ ఆ ప్రెస్ నోట్ కూడా వెళ్ళిపోవడం జరిగింది వాట్సాప్లో కానీ ఇంకా వేరే వేరే విధంగా అందరికీ దాదాపు అయితే చేరుకోవడం జరిగింది. ఏంటంటే కాకపోతే ఏంటంటే ఇప్పుడు శ్రీ భీమేశ్వర ఆలయంలో ఉన్న సిచ్యువేషన్ ఏంది మీ అందరికి ఒకసారి చెప్దామని చెప్పేసి ఈ వీడియోతోని మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారనే నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారు ప్రెస్ నోటు ఏ విధంగా విడుదల చేసిరో ఆ సిచ్యువేషన్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తలేదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఎందుకంటే మీకు నిజం చెప్పాలి మీ అందరికీ అని చెప్పేసి ఇక్కడ సిమెంట్ వర్క్ కూడా కాకపోతే ఇంకా ఏం ఆ సిమెంట్ వర్క్ కూడా ఇంకా కాలేదు. అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. ఆ అమ్మవారి దగ్గర కూడా ఇంకేం పూజలు అయితే జరుగుతలేవు. ఒకసారి మీరు అందరూ చూడండి, సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. అంటే కొందరు ఏంటంటే భక్తులు తెలిసిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి శ్రీ భీమేశ్వర ఆలయంలో మొక్కుబడి అయితే చేయించుకొని వాళ్ళు వెళుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా అంతకుముందు నేను వీడియోలో పెట్టడం జరిగింది. అంతకుముందు శ్రీ భీమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏందనేది ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం చూస్తున్నది ఆ పార్కింగ్ ఏరియా, మన rajanna temple వెనుక భాగంలో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా నుండి అక్కడి నుండి మనకు రావడానికి అయితే ఒక 8 to 10 minutes అయితే పడుతుందన్న. అక్కడ నుండి మీరు వెహికల్స్ మీద కూడా రావచ్చు ఈ శ్రీ భీమేశ్వర ఆలయానికి. ఒకసారి మీరు చూడండి, ఎందుకంటే మీ అందరికీ చూపెడదామని మాత్రమే ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ భీమేశ్వర ఆలయమునకు దారి. ఏంటంటే పార్కింగ్ నుండి రావాల్సిన భక్తులు ఇక్కడికి కూడా ఈ విధంగా రావచ్చని. ఇప్పుడు మనం చూస్తున్నది మన శ్రీ రాజరాజేశ్వర ఆలయం. అంటే ఇది మెయిన్ టెంపుల్. ఇప్పుడు నేను మీకు చూపెడుతున్నది కళ్యాణ కట్ట. ఇప్పుడు ఈ కళ్యాణ కట్టలో ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే కళ్యాణ కట్ట అనేది అయితే ఆ టికెట్స్ కూడా ఇవ్వడం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కోడలకు సంబంధించిన టికెట్లు కూడా ఇక్కడైతే ఇవ్వడం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ తెలియని వాళ్ళు, ఎందుకంటే దూర ప్రదేశాల నుండి మన రాజన్నను దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు, వీళ్ళకైతే ఏం తెలియదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే చేపిస్తామమ్మా, కాకపోతే కొంచెం టైం పడుతుంది, మీరు అందరూ వెయిట్ చేయాలని వాళ్ళందరికీ అయితే చెప్పడం అయితే జరిగిందట. ఒకసారి మీరు చూడండి, చాలా మంది భక్తులు అయితే మన vemulawada Rajanna దర్శనానికి అయితే వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు కూడా తెలవాలి, ఎందుకంటే ఈ సిచ్యువేషను అందరికీ తెలవాలి, దూరం ఉన్న వాళ్ళ అందరి కోసము అయితే ఈ వీడియో తీయడం జరుగుతుందన్న. తెలిసిన వాళ్ళైతే ఒక కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళైతే ఒక లైక్ చేయండి అన్న. ఒకసారి మీరు చూడండి, వాస్తవానికి వాళ్ళందరూ కూడా మన రాజన్న దర్శనానికి వెయిట్ చేస్తున్న భక్తులే. గుండంలో కూడా వాస్తవానికి అసలు స్నానం చేయడానికి చోటే లేదు. కాకపోతే ఏంటంటే దూరం నుండి వచ్చిన వాళ్ళు అక్కడ ఆ నీళ్లను కనీసం ఆ నీళ్ళనైనా మనం తల మీద చల్లుకుందామని చూస్తున్నారట వాళ్ళందరూ. చూసిరు కదా అన్న, ఇప్పుడు మన మెయిన్ టెంపుల్లో ఉన్న పరిస్థితి ఇది. చాలా మంది భక్తులు అయితే రాజన్న దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ. దయచేసి మీరు నేనేమన్నా తప్పులు మాట్లాడితే మాత్రం క్షమించండి అన్న. ఎందుకంటే ఈ రోజే మనకు శ్రీ భీమేశ్వర ఆలయంలో దర్శనాలు, మన vemulawada Rajanna స్వామి యొక్క పూజలు కానీ దర్శనాలు అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రోజే ఒక వీడియో మీ అందరికీ చూపెడదాం సిచ్యువేషన్ ఎట్లుందని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నా. మీరందరూ నాకు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నా. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ ఇది పార్కింగ్ ఏరియా దగ్గర ఉన్న కంపార్ట్మెంటు. అందరికీ అంతకుముందు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంటది. ఈ ఏరియాను కూడా మొత్తం పూర్తిగా తొలగించడం జరుగుతుంది. అంతకుముందు ఈ ఏరియాలో ఇక్కడ నుండే కోడె మొక్కులు కానీ లేకుంటే శీఘ్ర దర్శనములకు కూడా ఈ నుండే భక్తులు లోపలికి వెళ్ళేవారని చెప్తున్నారు. ఒకసారి అంతకుముందు వచ్చిన భక్తులకైతే ఈ ఏరియా తెలుస్తుంటది, ఒకసారి మీరు చూడండి. అంతకుముందు అన్నదాన కార్యక్రమం కూడా ఈ కంపార్ట్మెంట్లోనే చేసినామని చెప్తున్నారు. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. ఒకసారి తెలియని వాళ్ళ కోసమే జర నేను ఏమన్నా తప్పులు మాట్లాడితే నన్ను క్షమించండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా పెట్టండి అన్న. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై శ్రీ.